వరికుంటపాడు మండలం, నెల్లూరు జిల్లా, పాపనారపల్లి గ్రామం. తెలనాకుల శ్రీరాములు మనవరాలు శిరీష సన్నాపు సత్యనారాయణ. ఈ అమ్మాయి ఒక నాలుగు సంవత్సరాల నుంచి చుట్టుపక్కల వాళ్ళని, రైతుల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. వాళ్ళ బర్రెలు పక్కోళ్ళు చేయలేకపోయినా తోలకసి తోలితే మగోళ్ళు వస్తే మీ మీద రేపు కేసు పెడతాను అని ఇళ్ళని బెదిరిస్తుంది. ఆడవాళ్ళు వస్తే వాళ్ళ మీద కలబడుతుంది. ఏదైనా మాట్లాడితే వరికుంటపాడు వచ్చి పోలీస్ స్టేషన్లోకి వచ్చి వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తుంది. జనాల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. పక్క లేబర్ సాకల పొలాలు ఆక్రమించుకొని దున్నుకుంటుంది. వాళ్ళు వస్తే వాళ్ళని కొట్టి బెదిరించింది. చుట్టుపక్కల పొలాలన్నీ ఆక్రమించుకొని వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతుంది. ఎస్ఐ గారికి చాలాసార్లు చెప్పాము ఆ అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చి. ఆ అమ్మాయి మీద ప్రభుత్వం రాగానే, టీడీపీ ప్రభుత్వం రాగానే ఆ అమ్మాయి వైఎస్ఆర్ అని, బత్తాయి చెట్లు కొట్టినారని అందరూ అరవై పది మంది మంది మీద పదిహేను మంది మీద కేసు ఏమంటారు సొంతంలో సొంతంలో కేసు పెట్టింది. సిఐ గారు వచ్చి చూసుకుంటే అసలు బత్తాయి చెట్లు ఎక్కడేసావమ్మా అని కేసు ఫేక్ న్యూస్ అని కొట్టేశారు. అయినా కూడా ఆ అమ్మాయి వట్నో ఇట్నో వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడుతూ జనాలందరినీ బెదిరిస్తుంది. లేస్తే ఆ అమ్మాయి జనాల మీదకి వస్తుంది. లేస్తే రేపు కేసు పెడతాను, నన్ను పట్టుకున్నావు అని కేసు పెడతానని బెదిరిస్తుంది, భయపించుకుంటుంది. ఎస్ఐ గారి గారి దగ్గరికి వచ్చి విషయం చెప్తే ఆ అమ్మాయి ఎస్పీ కాడికి పోతుంది, డిఎస్పీ కాడికి పోతుంది. మేమేం చేశాము, మీరు ఎస్పీ కాడికి పోండి, మీరు డిఎస్పీ కాడికి పోండి అని ఎస్ఐ గారు అంటున్నారు. ఆ ఇట్లా చేస్తే మేము ఊళ్ళల్లో ఉండలేకపోతున్నాము. ఆ అమ్మాయి వాళ్ళకి ఇరవై గేదెలు ఉన్నాయి. ఇరవై గేదెలు ఊరి మీద వదిలిపెట్టి వదిలిపెడుతుంది. ఎవరు తోలకొచ్చి తోలినా మగవాళ్ళు వస్తేనేమో మీ మీద రేపు కేసు పెడతామని చెప్తుంది. ఆడవాళ్ళు వస్తేనేమో వాళ్ళ మీద కలబడి కొట్టడము, వాళ్ళని బెదిరియటము, మీ మీ బర్రెలు రాలేదా, మా బర్రెలు రాలేదా కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తుంది. ఇట్లే చేస్తే మేము కల్నాకుల శ్రీరాములు మనవరాలు మనవడు సిరి మనవడు మహేంద్ర మహేష్, ఈ అబ్బాయి బంగారు తాగుతుడు. వీళ్ళు పక్కోళ్ళు చేలో బర్రెలు పడితే, మాలెం సుబ్బరామరెడ్డి అనే వాళ్ళ చేలో బర్రెలు పడితే అతని చేలో నుంచి బయట బర్రెలు బర్రె తోలినాడు. తోలితే తోలు అరిసి వస్తే మా ఎక్కడేదో అన్నావని ఇంటికి పోయి ఇరువురు ఇంటికి పోయి ఇంట్లో నుంచి మంచంలో లాగి కొట్టి మళ్ళా స్టేషన్ వైకుంఠపాడు స్టేషన్కి వచ్చి మా అమ్మాయిని పట్టుకున్నారని రేపు చేసి రేపు కేసు పెట్టిండు. ఇట్లా టోల్ దెబ్బకి మిగతా వాళ్ళు భయపడి వాళ్ళ వాళ్ళ గేదెలు వచ్చి మా శాలలో పడుతున్నా కొంతమంది భయపడి కనీసం తోలటానికి కూడా భయపడి వాళ్ళు తోలలేకపోతున్నారు. ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. వాళ్ళు ఎర్రండపల్లి సెలవులు లేకపోయి ఎర్రండపల్లి వాళ్ళు మేము వస్తే వాళ్ళ మీద మీద వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద కేసు పెడతామని బెదిరించిండ్రు. ఇట్లాంటి ఉదాహరణకి చాలా జరిగి ఉన్నాయి. గొల్లపల్లి వాళ్ళ శాలలో పోతే అట్నే జరిగి ఉన్నాయి. పాపనపల్లి వాళ్ళు అయితే ఆల్రెడీ అసలు ఏం చేయలేక శాలలో పడిన చెప్ పడిన ఆయన చెప్పేదానికి కూడా పక్క వచ్చిన వాడు కూడా భయపడుతున్నాడు. అంత అంత ఇబ్బంది అయిపోయింది మాకు. దయచేసి మమ్మల్ని కనుకరించి ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోమని ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, ఎస్ఐ గారిని కోరుతున్నాము.